హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతులైతే చాలామంది అయితే డబ్బుల కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఈరోజు అయితే రైతు బంధు అయితే డబ్బులు పడతాయని అయితే చాలామంది ఆశించడం అయితే జరుగుతుంది. ఈరోజు అకౌంట్లో డబ్బులు పడతాయా లేదా అనేది అయితే నేను పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే మీకు గనక ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే మనకి ఎకరానికి 5,000 చొప్పున ప్రభుత్వం అయితే రైతు బంధు డబ్బులు అయితే అకౌంట్లో వేస్తుంది. చాలామందికి అయితే ఈ రైతు బంధు డబ్బులు అయితే జమ కాలేదు. చాలామంది కామెంట్లో చెప్తున్నారు రైతు బంధు డబ్బులు ఇంకా పడలేదు, ఎప్పుడు పడతాయి అనేది చెప్పడం అయితే జరుగుతుంది. ఇంకా మనం చూసుకున్నట్లయితే 5,000 రూపాయలు మాత్రం ఎకరానికి వేస్తామనేది చెప్పడం అయితే జరిగింది పాత పద్ధతి ప్రకారం. మనం చూసుకుంటే రైతు బంధు డబ్బులు అయితే ఎకరం లోపు ఉన్న వాళ్ళకైతే అందరికీ కూడా పడలేదు. ఎకరం లోపు ఉన్న వాళ్ళకి కూడా ఒక 50% అంటే ఒక 50% మందికి అయితే డబ్బులు పడ్డాయి. ఇంకా ఒక 50% మందికి అయితే డబ్బులు పడలేదని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఈ 50% మందికి కూడా డబ్బులు ఎందుకు పడలేదు అనేది అయితే మనం పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. ఇంకా చూసుకుంటే చాలామందికి అయితే రైతు బంధు డబ్బులు ప్రభుత్వం దగ్గర నిధులు లేవు కాబట్టి ప్రస్తుతానికైతే కొంతమందికి డబ్బులు వేశారు, కొంతమందికి అయితే డబ్బులు వేయలేదు. సో మిగిలిన వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికైతే రైతు బంధు డబ్బులు అయితే ఈ రోజు నుంచి అయితే పంపిణీ చేస్తామని అయితే ఇన్ఫర్మేషన్ అయితే రావడం అయితే జరిగింది. ఇంకా మనం చెప్పుకున్నట్లయితే అసెంబ్లీలో కూడా ఈ రైతు బంధుకు సంబంధించి టాపిక్ అయితే మాట్లాడడం అయితే జరిగింది. సో మనకి ఈరోజు సాయంత్రం నుంచి అయితే రైతు బంధు డబ్బులు అయితే పడే అవకాశాలు ఉన్నాయి అందరికీ, ప్రతి ఒక్కరికి. సో మన ఇంతకుముందు పడని వాళ్ళకు కూడా మళ్ళీ పడే అవకాశం ఉంది కాబట్టి మనకైతే ఈ రోజు నుంచి అయితే ఈ వారంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అన్ని దశలుగా 3 దశలుగా అయితే ప్రతి ఒక్కరికి డబ్బులు పడే అవకాశం అయితే ఉంది. సో ఇదైతే ఎకరానికి 5,000 రూపాయల చొప్పున ప్రతి ఒక్కరికి పడతాయి. సో ఇంకా ఎవరికైనా డబ్బులు పడని వాళ్ళైతే మీరైతే ఈరోజు సాయంత్రం అయితే ఒకసారి అకౌంట్ చెక్ చేసుకోండి. ఈ రోజు లేదంటే రేపు ఎల్లుండిలో అయితే మనకి ఈ వారంలో అయితే ప్రతి ఒక్కరికి పడతాయి. ఎందుకంటే ఇప్పటికే యాసంగి సీజన్ లేట్ అయింది కాబట్టి ఈ వారంలో అయితే ఖచ్చితంగా డబ్బులు పడే అవకాశం ఉంది. అలాగే అసెంబ్లీ సమావేశాలలో కూడా చెప్పడం అయితే జరిగింది మనకి రైతు బంధు అయితే వస్తుందని. ఈ వారంలో డబ్బులు అయితే ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో మీకు ఈసారి అయితే లిమిట్ ఏం పెట్టలేదు కాబట్టి ఇంతకుముందు ఎలా అయితే పడ్డాయో డబ్బులు వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే పడే అవకాశం ఉంది. ఇక్కడ కూడా మనం చూసుకున్నట్లయితే క్లియర్గా యాసంగి సీజన్ అయితే లేట్ అవుతుంది కాబట్టి మనకి సో చాలామంది అయితే రైతులు వెయిట్ చేయడం అయితే జరుగుతుంది రైతు బంధు డబ్బుల కోసం. ఇంకా రైతు బంధు పైసలు అయితే ఎవరికీ పడలేదు. ఓ 90% మెంబర్స్కి అయితే డబ్బులు అయితే పడలేదు. ఒక 10% మెంబర్స్కి అయితే అక్కడక్కడ వాళ్ళకైతే డబ్బులు పడడం అయితే జరిగింది. మీలో కనుక ఎవరికైనా డబ్బులు రైతు బంధు డబ్బులు పడితే మాత్రం కింద కామెంట్లో అయితే తెలియజేయండి. మన సబ్స్క్రైబర్లు కూడా చూస్తారు ఎంతమందికి ఎన్ని ఎకరాల్లో పడింది అనేది అయితే వాళ్ళకు కూడా ఒక ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.